హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ ఇయర్ జూలై ట్వంటీ థర్డ్ని చిన్న పాపకి జాబ్ వచ్చిందని చెప్పేసి బెంగళూరుకి వెళ్ళామండి. బెంగళూరుకి వెళ్ళేటప్పుడు బయలుదేరి వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పటికి ఇంకా ఫుల్ వర్షం అనమాట. జస్ట్ ఇలా ఆగింది వర్షం, మేము ఇంకా బయలుదేరేసాం అనమాట. ఆ రోజు ప్రశాంతి ట్రైన్కి వెళ్ళామండి. ఇక్కడ మా వీధి చివర ఆటోస్ ఉంటాయని చెప్పేసి ఇంకేం బుక్ చేసుకోలేదు. ఇంకా ఆటో దగ్గరికి వచ్చేసాము. ఇంకా లగేజ్ అంతా ఆటోలో పెట్టుకుంటున్నాం అనమాట. మా అమ్మగారు, ఈయన మా ఆయనగారు అనమాట, లగేజ్ బ్యాగ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇంక ఫైనల్లీ మేము ఇంక బయలుదేరిపోయి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. మా అమ్మగారు అండి ఆటోలో ఉంది. విశాఖపట్నం రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇంకా వచ్చిన కాసేపటికి ట్రైన్ వచ్చేసింది. ఇంక వెంటనే ఎక్కేసాం అనమాట. కృష్ణరాజపురం దిగాం అనమాట. అక్కడికి పాప ఉండే ఏరియాకి దగ్గర అనమాట. అందుకని చెప్పేసి మేము కృష్ణరాజపురం దిగాము. అక్కడి నుంచి ఇంకా చాలా దగ్గర పీజీ కోసం వెతికాం అనమాట. వెతక వెతక ఒక మంచి హాస్టల్ దొరికింది. ఇంకా పాపను అక్కడ జాయిన్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పాపను దించడానికి అని చెప్పేసి వెళ్ళాం అనమాట. ఇంకా ఆటో, ఓలా ఆటోస్ ఎక్కువగా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. అక్కడ ఆటో బుక్ చేసుకొని ఇంకా పాపను దించడానికి అని చెప్పి ఇలా వెళ్ళాం అనమాట. తన ఆఫీస్ దగ్గర ఇది. నాకైతే ఇలా తీసుకెళ్ళి దించుతుంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు టాటా మమ్మీ అని వెనక తిరిగి వెనక తిరిగి చెప్తారు కదా, అలా చెప్పినట్లు అనిపించింది అనమాట. అప్పుడే ఎంత పెద్దది అయిపోయింది పాప అన్నట్లు. ఇక తన ఆఫీస్ దగ్గర అయితే దించేసామండి ఫైనలీ. ఓకే అండి, బాయ్ బాయ్.